Hi friends, welcome back to Kannayya little star. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ krodhinama సంవత్సర ugadi పండుగ శుభాకాంక్షలు. మీ ఇంట్లో పండుగ బాగా జరిగిందా ఫ్రెండ్స్? ఎలా చేసుకున్నారనేది నాకు కామెంట్ చేయండి. ఇంకా మా ఇంట్లో మేము ఏ విధంగా ugadi సెలబ్రేట్ చేసుకున్నాం అనేది మీరు ఈ వ్లాగ్లో చూసేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఈరోజు పండగ అని నేను ఫైవ్ కాకముందే లేచిన, అప్పటికి ఇంకా సిక్స్ థర్టీ అవుతుంది టైము. ఇక మా పూజ బయట పని మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఒక వంట పని మిగిలి ఉంది. ఇంకా దేవునికి భక్ష్యాలను ugadi పచ్చడి మొక్కాలి కదా, ఇక వాటి ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ముందుగా ఫస్ట్ స్నానం చేసి వచ్చుడుతోనే ఇక్కడ చింతపండును పప్పు నానబోసిన. పప్పు నానడానికి ఒక ఒక గంట రెండు గంటల టైం పడుతుంది కదా, ఇక పూజ అయ్యేలోగానైతే పప్పు నానిపోతుంది. పప్పు మంచిగా నానితే కుక్కర్లో ఒక విజిల్ రాగానే మంచిగా ఉడికిపోతుంది. ugadi పండక్కి పూజకి ఏమేమి సామాను పడతాయో ఆ సామాన్ అయితే ఒక రోజు ముందే తీసుకొచ్చిండ్రు. ఒక వేప పువ్వు మాత్రం కొంచెం మార్నింగ్ తీసుకొచ్చిండ్రు, ఫ్రెష్గా ఉంటుందని. ఇక మిగతా సామాన్ అంతా ఈవినింగే తీసుకొచ్చిండ్రు. అంతకుముందు అయితే పండుగ రోజే మేము సామాన్ తెచ్చుకునే వాళ్ళము, దానివల్ల అయితే మస్తు టైం వేస్ట్ అవుతుంది. ఇక మా కన్నయ్య కూడా చిన్నోడే కదా ఫ్రెండ్స్, ఇక వాడు లేస్తేనైతే అసలు పని సాగనీయడు. అందుకే ఇక పిల్లలు లేవక ముందే పని చేసుకోవాలని అయితే మార్నింగే లేచిన. రెగ్యులర్గా అయితే కొంచెం మనకు లేట్గా లేచినా కూడా అటు ఇటు మనం మేనేజ్ చేసుకోవచ్చు, కానీ ఇక పండుగలు ఇలాంటి పర్వదినాలలోనైతే నేను మార్నింగే లేస్తాను. మార్నింగ్ లేస్తేనే ఇంకా పనులు అది పన్నెండు అవుతుంది అయ్యేసరికి. ఇంకా మనం లేటుగా మేము లేచినామంటే మా పనులు అయ్యేసరికి అయితే నాలుగు అవుతుంది. అందుకే ఈరోజు అయితే ఇక పొద్దున్నే మా వారును మేము లేచిన, ఇక నేను బయట అన్ని పనులు చేస్తే మా వారైతే పూజ చేసిండ్రు. మన తెలుగు వాళ్ళందరికీ ugadi పండుగనే కదా కొత్త సంవత్సరం అంటారు. ugadi పండుగ వసంత ఋతువులో వచ్చే పండుగ. మన తెలుగు వాళ్ళందరికీ ugadi పండుగ అనేది తొలి పండుగ కదా. అందుకే ఇక మా పిల్లలకు ఉన్న మా పిల్లల వాళ్ళ ఫ్రెండ్స్ కూడా అందరికీ పసుపు బొట్టు పెట్టాను, కాళ్ళకు పసుపు రాశాను. ఇక్కడ మా వారికైతే కంకణం కడుతున్నాను. ugadi పచ్చడి తయారు చేయడానికి ఒక కొత్త కుండ తీసుకున్నాను. దానికి మంచిగా పసుపు రాసి పసుపు కుంకుమ బొట్లు పెట్టాను. పోయిన సంవత్సరం ugadi పచ్చడి తయారు చేయడానికి అయితే కుండ పెద్దది తీసుకొచ్చిండ్రు. అందులో నేనైతే సగం వరకే పచ్చడి చేసిన. ఎక్కువ చేస్తే పిల్లలు తాగరు కదా, మళ్ళీ వేస్ట్గా పడేసుడు అవుతుందని నేను సగానికే చేసిన. అందుకే ఈసారి అయితే కొంచెం చిన్నది తీసుకురండి అని చెప్తే మా వారైతే మరీ చిన్నది తీసుకొచ్చిండ్రు. కానీ ఈ సైజ్ అయితే మాకు కరెక్ట్గా సరిపోయింది. దీని నిండా చేసిన. ఇక పిల్లలు ఎలాగో చిన్నోళ్ళే కాబట్టి వాళ్ళు సరిగా తాగరు. ఇక మా ఆయన ఉన్న నేను వాళ్ళు కొంచెం కొంచెం తాగిండ్రు. ఇప్పుడు షట్ రుచులతోనైతే ugadi పచ్చడి తయారు చేస్తున్నాను. ముందుగా కొత్త చింతపండుని తీసుకొని దాన్ని రెండు మూడు సార్లు కడిగి మంచిగా నానబెట్టిన. ఈ ugadi పచ్చడిని అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తూ ఉంటారు. ఇక నేనైతే నా స్టైల్లో నాకు తెలిసినట్టయితే నేను చేస్తున్నాను. ముందుగా కొత్త కుండలోనైతే చింతపండు రసాన్ని తీసుకొని దాంట్లో బెల్లము, వేప పువ్వు, ఉప్పు, కారం, లాస్ట్కి మామిడి ముక్కలు వేసుకొని మంచిగా అన్నీ కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. నేను ఇక్కడ కారం బదులు మిరియాలు దంచి వేస్తున్నాను. మనకు ఇంగ్లీష్ వాళ్ళు వచ్చినాక మిరపకాయలు స్టార్ట్ అయినాయట. అంతకుముందు అయితే మనం మిరియాలే వాడినామట.
అందుకే ఇక పాతకాలం పద్ధతి లాగానే ఇక మిరియాలు వేసి ఉగాది పచ్చడి తయారు చేస్తున్నాను. ఇంట్లో ఇలా పండుగలు వచ్చినప్పుడైతే పిల్లల్ని పట్టుకొని పనులు చేసుకోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. కొంచెం పెద్దవాళ్ళు ఉంటే పిల్లల్ని చూసుకుంటూ ఉన్నా కూడా మనం ఇంట్లో పనులు ఈజీగా చేసుకోవచ్చు. అంత పొద్దున్న లేచినా కూడా అసలు పిల్లలతోనే పని అవ్వదు. ఇప్పుడు మార్నింగ్ అయితే టెన్ అవుతుంది. ఇంకా ఉగాది పచ్చడి తయారు చేసి భక్ష్యాలు కూడా చేసి ఇక్కడ దేవునికి నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొట్టి పోషమ్మ దగ్గర కూడా వెళ్ళి రావాలి. ఫైనల్గా మా షడ్ రుచుల ఉగాది పచ్చడి రెడీ అయింది. మా ఆయననైతే నువ్వు డైరెక్ట్గా చెప్పుకుంటూ చేయమని మైకు పెట్టిండ్రు, కానీ మా పిల్లల అల్లరికైతే అసలు మైకు పెట్టుకున్నా కూడా అసలు వినబడలేదు. పిల్లలు అల్లరి చేస్తూ అంటే నాకు అసలు ఏం చెప్పాలో కూడా అర్థం కాలేదు. అసలు చెప్పినా కూడా అసలు వాయిస్ కూడా అసలు క్లారిటీగా అసలు వినబడలేదు. అందుకే డైరెక్ట్ ఇద్దామంటే నాకు అసలు వీలు కాలేదు. ఇక మళ్ళీ నెక్స్ట్ డే రోజు మళ్ళీ వాయిస్ ఓవర్ ఇద్దామంటే అసలు పిల్లలు హాఫ్ డే స్కూల్స్ వెళ్తుండ్రు కదా, మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీ కల్లా వస్తుండ్రు. ఇక వాళ్ళు వచ్చేసరికి అప్పుడే నాకు పని కంప్లీట్ అయిపోతుంది. మళ్ళీ రాగానే వాళ్ళతో పని. అందుకే ఉగాది పండుగ వీడియోనైతే కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను. దేవుడికి నైవేద్యం పెట్టిన ఇక కొబ్బరికాయ కొడుతూ రమ్మని అయితే మా ఆయనని పిలుస్తున్నాను. ఏ నువ్వే కొట్టే అని మా ఆయన అంటుండు. లేదు నువ్వే కొట్టమని నేనన్నా. ఇక వచ్చైతే కొబ్బరికాయ కొట్టిండ్రు. ఇంట్లో పూజ అయిపోగానే ఇక మా కన్నయ్యను నేను మా ఆయననైతే ఇక్కడ పోచమ్మ తల్లి గుడికి వచ్చినాం. పోచమ్మ తల్లి అంటే చాలా మందికి తెలియదు, ఊరిని కాపాడే గ్రామ దేవత అన్నట్టు. ఈ కొంచెం ఈ సమ్మర్లో పిల్లలకి ఎక్కువ అమ్మవారు వస్తూ ఉంటుంది కదా, అయితే మమ్మల్ని మా పిల్లల్ని చల్లగా ఉంచమని అయితే చాలామంది ఈ ఉగాది పండుగ ముందట తల్లికి బోనాలు సమర్పించుకొని కోళ్ళను కొబ్బరికాయలను ఇట్లా కొడుతూ ఉంటారు. మేము పోచమ్మ తల్లికి అయితే కోడిని కోయలేదు, కొబ్బరికాయను కొట్టినా కానీ, ఎందుకంటే కొత్త సంవత్సరం కదా, అంత నీసు ఎందుకు తినడం అని అయితే నేను కోడిని కోయలేదు. ఉగాది పండుగ మంగళవారం వచ్చింది కదా, అయితే పండగ కంటే ముందు రోజు ఆదివారం రోజు చాలామంది పోషమ్మలకు చేసిండ్రట. నేను ఆ రోజు చేస్తే ముందుగా చేస్తే అయిపోయేది. ఇక నేను పండుగ రోజే పోషమ్మకి వేసేసరికి అయితే నాకు మస్తు టైం తీసుకుంది, రెండు గంటలు పట్టింది టైం దర్శనానికి. ఇక మా ఆయనకైతే ఆ రోజు ఆఫీస్ ఉంది, తనకు బీసీబీ ఉందట, సెలవు ఇవ్వలేదు. ఇక నన్ను అక్కడ దింపేసి తను ఇంటికి వచ్చి మళ్ళీ ఆఫీస్ వర్క్ చేసుకున్నారు. ఇక నాది రెండు గంటల తర్వాత దర్శనం అయిపోయినాక ఫోన్ చేస్తే మళ్ళీ వచ్చి తీసుకొచ్చిండ్రు. ఇంటికి వచ్చేసరికి అయితే పన్నెండు అయింది. ఇక నేను వచ్చేసరికి కూడా మా ఆయన కూడా అసలు ఉగాది పచ్చడి కూడా తాగలేదు. ఇక వచ్చినాక ఇద్దరం కలిసి ఉగాది పచ్చడి తాగినాం. మార్నింగ్ అయితే దేవుడు మందం కొన్ని భక్ష్యాలు చేసి మొక్కిన, మొత్తం పిండి అయితే చేయలేదు, అలానే పక్కకు పెట్టిన. ఈరోజు వంట మామిడికాయ పులిహోర చేసిన. ఇప్పుడే ఇక అందరం తిన్నాము. తిన్నాక మళ్ళీ భక్షాల పిండి అలాగే మిగిలిపోయింది కదా, పొద్దున చేయలేదని అయితే మళ్ళీ చేయడం స్టార్ట్ చేసిన. నేను ఫస్ట్ గోధుమ పిండితో చేసిన, సరిగా రాలేదు. మళ్ళీ అందులో మైదా కలిపిన సగం, అప్పుడు బాగా పర్ఫెక్ట్గా వచ్చినాయి. గోధుమ పిండికి సాగే గుణం లేదు, మైదానైతే మనం ఎట్లా అంటే అట్లా చేసుకోవచ్చు, బాగా సాగుతుంది పిండి.
సగం గోధుమ పిండి సగం మైదా వేసి చేస్తే భక్షాలు మాత్రం మంచిగా సాఫ్ట్గా వచ్చినాయి. ఉగాది పండుగ రోజు క్షణం కూడా తీరికలేదు. ఆ రోజు మొత్తం పనే సరిపోయింది. సాయంత్రం కాగానే మళ్ళీ ఇంట్లో పనులు చేసుకొని ఇక మా కన్నయ్యకైతే కుడుకల పేర్లు వేస్తున్నాను. చిన్న పిల్లలకు ఉగాది పండుగ రోజున కొత్త బట్టలు వేసి ఇలా కుడుకల పేర్లు వేస్తారు. మా కన్నయ్యనైతే మంచిగా చక్కగా వేయమని అయితే మెడలు ఉంచుతుండు, మంచిగా దండ వేయించుకుంటుండు. ఈ కుడుకల పేర్ల దండలు అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చాలా వెరైటీస్గా వేస్తుండ్రు. ఇక నేనైతే ఎప్పుడు ఈ బిస్కెట్లతోనే వేస్తాను. దండనైతే దారంతో గుచ్చుతారు అన్నట్టు. ఇది ఎక్కువసేపు మెడలో ఉంచొద్దు. ఈ బరువుకు కూడా పిల్లలకి ఇట్లా మెడలో అంత కోసుకున్నట్టు అవుతుంది. కొంచెం వెంబడే తీసేయాలి కాసేపు ఉంచి. ఇంకా ఉగాది రోజు పంచాంగ శ్రవణం కూడా వినాలంటారు. మీరు గుడికి వెళ్ళి విన్నారా లేకపోతే ఇంట్లో ఫోన్లో విన్నారా? నాకైతే అసలు విందామన్నా కూడా టైం లేకుండే. ఈ రోజైతే ఈ పనులతోనే మా పిల్లలతోనే సరిపోయింది. ఈ సంవత్సరం అన్నా మనందరికీ మంచి జరగాలని, అనుకున్న పనులు విజయవంతంగా పూర్తవ్వాలని నేను ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈవినింగ్ టైంలో పిల్లలు పార్కు తీసుకెళ్ళమని అడిగారు. కానీ ఆ రోజు ఇంట్లో పనులతోనే సరిపోయింది, అసలు ఓపిక లేకుండే. ఇక మా కన్నయ్యనైతే ఇంట్లోనే ఆడిపిస్తున్నాను. చిన్నప్పుడు అమ్మ వాళ్ళు చేస్తా అంటే అసలు తెలియలేదు. ఇప్పుడు ఇక మన ఫ్యామిలీ అయ్యేసరికి ఇప్పుడు పిల్లలకు చేస్తా అంటే తెలుస్తుంది అమ్మ అంటే ఏంది, నాన్న అంటే ఏంది. కానీ ఆ చిన్నప్పుడు లైఫే బాగుంటుంది, అసలు ఏం తెలియదు, మంచిగా ఆడుకుంటూ ఉంటాము. బాల్యం అనేది తిరిగి రాదు, కానీ చిన్నప్పటి లైఫే బాగుంటుంది. అప్పుడు మంచిగా ఆడుకోవడం ఫ్రెండ్స్తోని, అసలు ఏమి టెన్షన్సే ఉండవు, మైండ్ అయితే ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడైతే ఎన్నో ఆలోచనలు, మార్నింగ్ లేచిన నుండి పడుకునే వరకు ఏదో ఒక ఆలోచన అయితే మైండ్లో తిరుగుతూనే ఉంటుంది. మైండ్ అనేది అసలు ఖాళీగా ఉండదు. మా ఆయన నువ్వేం ఆలోచించకు, నేను చూసుకుంటా, నువ్వు ఒక పిల్లల్ని చూసుకుంటే చాలు అంటారు. ఆయన ఎంత చెప్పినా కూడా ఆటోమేటిక్గా నేను ఏదో ఒకటి మైండ్లోనైతే ఆలోచిస్తూనే ఉంటా. నేను ఎక్కువ ఆలోచించేది మా పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచిస్తాను. నేనని కాదు, ప్రతి తల్లిదండ్రులు అంతే, వాళ్ళ పిల్లల భవిష్యత్తు గురించి ఎన్నో కలలు కంటారు. మేము ఎంత మంచిగా పెంచినా కూడా స్కూల్లో కానీ ఇంటి దగ్గర కానీ వాళ్ళ ఫ్రెండ్స్ వలన అయితే పిల్లల బిహేవియర్ అయితే కొంచెం చేంజ్ అవుతూ ఉంటుంది. కానీ ఎప్పటికప్పటికి పిల్లల్ని అయితే సరి చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కసారి దారి తప్పిందంటే వాళ్ళు దారిలోకి రారు. అందుకే పిల్లలకి చిన్నప్పటి నుండి మంచి చెడు అన్నీ చెప్పుకురావాలి. పిల్లలే కదా, వీళ్ళకి ఏం తెలుస్తుందిలే, పెద్దగా అయితే వాళ్ళకే తెలుస్తుంది అని అనుకోవద్దు. నేటి బాలలే రేపటి పౌరులు అంటారు కదా. ఇప్పుడైతే మేము కొన్ని ఉగాది రోజు అయితే కొన్ని ఫొటోస్ దిగినాం ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. వీడియోను చివరి దాకా చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.